ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. అరుణాచలంలో ఉత్తరాయణం ప్రారంభంలోలాగా దక్షిణాయనం ప్రారంభంలో కూడా అరుణాచలేశ్వరునికి ఉత్సవం జరుగుతుంది. శ్రావణ మాసంలో మూలా నక్షత్రం నాడు అరుణాచలేశ్వరుడు కేల్నత్తూరు గ్రామానికి వేంచేసి వస్తాడు. కును కుడుముల మన్ను బదులు అన్న వాడుకకు ప్రతీకగా ఈ ఉత్సవం జరుగు జరుపుతారు. దానికి ఒక కథ ఉన్నది. మదురైలో వైగా నదికి వరదలు రాగా మధురరాజు ఇంటికొకరు చొప్పున వంతులవారీగా వచ్చి వైగా నదికి మట్టితో కట్ట పోయమని ఆజ్ఞాపిస్తాడు. ఒక ముసలి అవ్వ ఇంటిలో ఆమె తప్ప ఎవరూ ఉండకపోవడంతో ఆమె ఇంటి వంతు వచ్చినప్పుడు కట్ట పోసే మనిషి ఎవరూ ఉండరు. ఈ విషయం గురించి ఆమె చింతిస్తూ శివుణ్ణి తలుచుకుంటూ ఉండగా శివుడు ఒక దృ దృఢకాయుడి వేషంతో ఆమె వద్దకు వచ్చి కొంచెం పుట్టుతుంపలు పెడితే తాను కట్టపోస్తానంటూ ఆమె అంటాడు. ఆమె అట్లాగే అతనికి పుట్టుతుంపలు ఆహారంగా పెడితే అతడు వాటిని తింటూ కట్ట మీద హాయిగా పడుకుని పాటలు పాడుకుంటూ ఉంటాడు. రాజు వచ్చి చూసి ఇదేమిరా అని అడిగితే మాణిక్యవాచకులనే మహాభక్తుని రాజు చెరలో పెట్టినందుకు వైగానదికి తానే వరదలు తెప్పించానని, అవ్వ భక్తికి మెచ్చి తాను ఆమెకు సహాయం చేయడానికి వచ్చానని చెబుతాడు. ఇంతలో ఆ అవ్వ విమానమెక్కి శివలోకానికి పోతూ ఉండడం రాజు చూస్తాడు. ఈ కథ మాణిక్యవాచకుల కథలో అంతర్భాగం. ఆ పుణ్యదినాన్ని పురస్కరించుకుని ఈ ఉత్సవం జరుగుతుంది. మాణిక్యవాచకుల జ్ఞాపకార్థం పదినాళ్ళు ఉత్సవం జరుగుతాయి.